నమస్తే, welcome to V three News. లక్ష్యం సమాజహితం. హైదరాబాద్ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఎలక్షన్ ఆఫీసర్ పర్యవేక్షణలో రెడ్ క్రాస్ సొసైటీ హైదరాబాద్ జిల్లా శాఖకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల ఫలితాలు ఇరవై ఒకటవ తేదీన విడుదల చేశారు. ఈ ఫలితాలలో మామిడి భీమరెడ్డి గారి ప్యానెల్ పదిహేను మంది సభ్యులు విజయం సాధించారు. రెడ్ క్రాస్ భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సేవా విభాగంలో రాష్ట్రపతి బంగారు పతాక గ్రహీత రెడ్ క్రాస్ ముద్దుబిడ్డ మామిడి భీమరెడ్డి వరుసగా మూడవసారి భారీ మెజార్టీతో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ హైదరాబాద్ జిల్లా శాఖ చైర్మన్ గా పదవి చేపట్టారు. ఈ కమిటీకి మామిడి భీమరెడ్డి చైర్మన్ గా, విజయ్ కుమారి వైస్ చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. కమిటీలో పురుషోత్తం ట్రెజరర్ గా, O S Reddy state M C, Jaiveer Singh, Sandesh Palle Veeramani, Abdul Naheem, Saddam, Vinay Kishore, A V Rao, Raghu, Abhishek, K Nagender, Pasham Jyothi, Sara Prasannarani, Bheem Reddy నాయకత్వంలో పదిహేను మంది సభ్యులు ఈ ఎన్నికల ఫలితాల్లో విజయం సాధించారు. విజయం సాధించిన అనంతరం రెడ్ క్రాస్ బాలికల పాఠశాల మాసబ్ ట్యాంక్ లో పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Hyderabad district revenue officer E Venkatacharyulu, election officer A Padma హాజరు కాగా ఎన్నికైన నూతన కార్యనిర్వహణ కమిటీ సభ్యుల చేత వారు పదవీ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ మాల్యాద్రి హాజరై ఎన్నికైన సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. రెడ్ క్రాస్ కార్యక్రమాలను భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్లాలని, రాష్ట్రం నలుమూలలా విస్తరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Vijayabhaskar Goud, professor Balakishan, Medchal state M C Ramesh, Sangareddy chairman Vanjareddy, T G O president Krishna Yadav, Red Cross సభ్యులు సమ్మయ్య, వాలంటీర్లు, శ్రేయోభిలాషులు, అభిమానులు పాల్గొని విజయవంతం చేశారు.
ఎన్నుకున్నారు. ఎన్నుకొనిన తర్వాత అంటే ఈ ఐఆర్సిఎస్ సంప్రదాయ ప్రకారము ఎలక్షన్ ఆఫీసర్ గారే ఓత్ చేయించాలని చెప్పేసి చైర్మన్ గారు చెప్పారు. కమిటీ మెంబర్స్ అందరూ ప్రమాణ స్వీకారం చేస్తారు. అయితే ఇది మీరు తెలుగులో చెప్తారా, ఇంగ్లీష్లో చెప్తారా? అది మీరు చెప్పేదాని ప్రకారము నేను ప్రమాణం చేయిస్తాను. తెలుగునేనా? నా సొంత ఆరోగ్యంతో పాటు ఇతరుల ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటానని, అనారోగ్యంతో బాధపడే వారికి, ముఖ్యంగా పిల్లలకు సహాయం చేయడానికి మరియు దేశవ్యాప్తంగా ఉన్న ఇతరుల వ్యక్ ఇతర వ్యక్తులందరినీ నా స్నేహితులు మరియు కుటుంబ సభ్యులుగా చూస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. మానవత్వమే శాంతికి మార్గం, అదే మా నినాదం. ధన్యవాదములు. జై హింద్.
అందరికి నమస్కారం. ఈరోజు రెడ్ క్రాస్ సొసైటీలో ఒక శుభదినం అని భావిస్తున్నాను. ముఖ్యంగా హైదరాబాద్ అనేటువంటిది మన రాష్ట్ర రాజధాని కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఐఆర్సిసి బాడీకి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంటుంది. ఎందుకనంటే రూరల్ ఏరియాస్లో కన్నా కూడా ఇక్కడ అర్బన్ అని చెప్పుకుంటాము తప్ప.
గా తీసుకుంటున్నాం కాబట్టి మీరందరూ ఆమోదంతో చప్పట్లు కొడితే దాంట్లో కాబట్టి మేము ఒకటి ఓఎస్ రెడ్డి గారు, మేము కూడా ఇప్పుడు చెప్తా ఉన్నాం. ఎందుకంటే మా జిల్లా, మన హైదరాబాద్ జిల్లాను రాష్ట్ర స్థాయిలో సమితి ప్రేమతో చూస్తుంది కాబట్టి అది చూడకుండా మా యొక్క డిమాండ్స్ అన్నిటి కూడా మొట్టమొదటి ఈ టూ డేస్లలో ఏదైతే కలెక్టర్ గారితో ఎంసీ మీటింగ్లో డిక్లేర్ చేస్తాం, ఆ పనులన్నీ కూడా మీరు చేయిస్తారని చెప్పి నమ్మకంతో ఈరోజు మీకు ఆ బాధ్యత అప్పచెప్తున్నామని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
For which elections were conducted on thirtieth seven twenty three. Vote votes polled to the candidates is as follows. ఇది serial number one to twenty six names ప్రకారము వాళ్ళకు ఎన్ని ఓట్స్ సెక్యూర్ అయినవి నేను చదువుతానండి. ఇదంతా ఇది కంటెస్ట్ బై కంటెస్ట్ కదా ఇది. Serial number one Abhishek Harda three forty three. Serial number two I D number twenty three Abdul Nayeem Saddam three fifty six. Serial number three I D number one zero two six Achanta Venkateswararao three forty four. Serial number four two zero three nine Katta Sudarshan Reddy ninety eight. Serial number five eight seventy four Koti Dharmateja seventy eight. Serial number six three forty Chirala Parvathi eighty one. Serial number seven I D number two fifty seven T Jayaveer Singh three fifty seven. Serial number eight I D number seven six three nine A V S Dikshit ninety four. Serial number eight I D number three zero seven S Narasimha Reddy secured votes votes ninety two. Serial number ten I D number two seventy three K Nagender three twenty one. Serial number eleven I D number three twenty nine Palle Veeramani three sixty. Serial number twelve one zero five nine Pasam Jyothi three one three.
Serial number thirteen, I D number three thirty five, Bachu Purushottam three twenty one. Serial number fourteen, two ninety five, Bhimreddy Mamidi three eighty two. Serial number fifteen, one five two one, I D number M Manjulareddy seventy five. Serial number sixteen, five sixty five I D number Mohammed Riyazuddin secured votes eighty six. Four seventy two and out of four seventy two total number of valid votes are four twenty and total number of rejected votes are fifty two. ఇప్పుడు మీకు అన్నీ ఎవరెవరికి ఎన్ని ఓట్స్ సెక్యూర్డ్ అయినాయో చెప్పాం కదండి. ఇప్పుడు హైయెస్ట్ నుండి ఫిఫ్టీన్ మేనేజ్మెంట్ కమిటీకి ఎన్నెన్ని వచ్చినాయో నేను చదువుతానండి. I do hereby declare that the following candidates have been duly elected as member of the committee of the society. Bhimreddy Mamidi three eighty two, Palle Veeramani three sixty, Jaiveer Singh three fifty seven, Abdul Nayeem three fifty six, K Vijayakumari three fifty, Achanta Venkateswararao three forty four, Abhishek Harda three forty three, G Vinay Kishore three thirty two, H Sandesh Kumar three twenty seven, Doctor O Srinivas Reddy three twenty five, K Nagender three twenty one, Bachu Purushottam three twenty one, Raghu Arikapudi three fourteen, Pasam Jyothi three thirteen, Sara Prasannarani two eighty nine. And I congratulate all of you అండి. ఆఫీస్ బేరర్స్గా నాకు ఇచ్చిన దాని ప్రకారము chairman, vice chairman and treasurer. Vice chairman రెండు పోస్టులు అని చెప్పేసి మీరు ఇచ్చినారు. దాని ప్రకారమే నేను నోటిఫికేషన్ కూడా ఇచ్చడం జరిగింది. అందులో మీరు ఏ చైర్మన్ పోస్టుకు కానీ, వైస్ చైర్మన్ పోస్టులకు కానీ, ట్రెజరర్ కానీ మీరు ఎవరైతే నామినేషన్ ఇయ్య ఇయ్యదలుచుకున్నారో మేము నామినేషన్ ఫామ్స్ ఇస్తాము. నాకు విత్ ఇన్ టెన్ మినిట్స్లో మీరు ఇచ్చేసేయాలి. దాని ప్రకారం ఆఫీస్ బేరర్స్ ఎలక్షన్స్ జరుగుతాయి.
డిక్లేర్డ్ ఓన్లీ ఎవరైతే విన్ అయ్యారో.
Secured fifty seven. Serial number twenty one, I D number one five one two six, K Vijayakumari, votes secured three five zero three fifty. Serial number twenty two, I D number four zero five, G Vinay Kishore, votes secured three thirty two. Serial number twenty three, I D number three forty six, Doctor O Srinivas Reddy, votes secured three twenty five.
Serial number twenty four, I D number seventy nine, H Sandesh Kumar, votes secured three twenty seven. Serial number twenty five, I D number three eighty eight, M Satish Reddy, votes secured fifty four. Serial number twenty six, I D number nine double eight, Sara Prasannarani, two eighty nine votes fifty four. Serial number eighteen, I D number seven forty five forty nine, Raghu Arikapudi, votes secured three one four three fourteen. Serial number nineteen, I D number one three nine six four, D Ravi, secured votes.